ఇది మన చేను. ఆ గిన్నెలో నుంచి పది కిలోమీటర్. చిన్న పిల్లలు వ్యాపారం చేస్తున్నారే. ఏ మామిడికాయలు ఎంత?
ఏంటివి?
పనసకాయల కోసం
ఇదేంటి కొడతావు బొమ్మ?
కాకుండా ఈ వాటర్ బాటిల్ కట్టి నీళ్ళు ఇట్లా కట్టడం వల్ల పురుగులన్నీ వచ్చి దీంట్లో ఉన్నాయి, దీంట్లో పడ్డాయి. మామిడికాయలకు అయితే బెజ్జాలు పురుగు బెజ్జం పెట్టే పురుగులన్నీ దీనికి పట్టినాయి. ఇలా కట్టారు.
నేను మంచిగా అనుకుని చేస్తున్నా.
పడి ప్రా
నువ్వేంటే ఒక క్వశ్చన్ పిల్లలు
వేయించుకోండి మేము.
ఆఫ్ చేసి మళ్ళీ ఆఫ్ చేసి మళ్ళీ మా
ఇది
మా ఆయన కష్టం కాయపట్టింది, మా ఆయన కష్టం కాయపట్టింది.
వాళ్ళు
అలా దీని పైకి ఎక్కుతా కదా.
ఇది పొడవు ఉంది
ఇంకేముంటుందా?
సౌండ్
తుస్
దానికాడ
ఈ పురుగులు అరుస్తున్నా.
ఇప్పుడు లైన్ వేస్తున్నారా నేను ఏమో మళ్ళా
అమ్మ ఇది ఉందా?
ఫీజు వైర్
ఇది ఎట్లా అవుతుంది? దీని కాదు ఇది అదే కదా. పొద్దున్న వాన గాలి వానకు పోయింది, నాలుగు గంటలప్పుడు ఎప్పుడు ఐదు గంటలప్పుడు ఎప్పుడు పోయిందమ్మా, రాలే. ఇప్పుడు వచ్చింది కదా. లేదు సాయంత్రం లేక
మా మోటారు మిరప నాటినప్పుడు
మా అడుగు నుంచి పోమా
ఫీజు పోయింది అయితే.
ఫీజు పోయినది.
లేచా ఏం వచ్చి ఆడ వచ్చి రెండు గుండెలు
సరిపోదే,
అట్లా తిప్పు కిందికి అను.
కొంచెం పెద్ద పైపు అయితే.
ఫస్ట్ రోజు మనం కట్టేది ఉండే కట్టేది పెట్టాలి.
అన్నా
బాగుంది మన అక్కడ
లేని చెట్టు కాడికి
ఆ బోర్ ఉంటాయి.
కంటే
ఇదా ఇక్కడ దాదా ఇదన్నా చూడు, దేవుడు నెత్తిన అంటే ఏడికి నాలుగు దొరకని సత్తక్కయ్య.
బా వద్దులే పాపం,
భగవంతుడే బాగున్నది.
ఎట్లా పడింది ఎక్కావు నువ్వు కూడా?
నేను ఎక్కినాను పట్టినాను ఒకటే పోయినమ్మంటే వాళ్ళు.
ఏమన్నా నేను ఎక్కనా?
వద్దులే.
అబ్బా
నా చెట్లు ఎక్కడం అలవాటు.
వద్దులే తల్లి, నువ్వేటి కానీ ఎగురుతుంటున్నాడు కలర్ సారు.
సర్లే ఇక.
ఎక్కుతాడులే మా ఆయన.
ఎడెక్కుతాడు, ఎగురుతున్నాడు చిన్నగా. యో నువ్వే నీ చేతికి వస్తా.
ఈరోజు మంచి రోజేనా?
మంగళవారం పోతు రోజు మంచి రోజు కాదు, బలమైన రోజు మీకు.
నువ్వు కోసం బలమైంది నీకే, అదే స్టార్టింగ్.
బలమైన నిన్న మా అక్కయ్యకు దెబ్బ దేవుడు అది వాడు అదృష్టం బాగుండేది నా అదృష్టం. లేక మా కాడలు నన్ను గుండు కొట్టించు.
ఏమన్నా
వాళ్ళిద్దరే పుట్టించుకున్నారు, ఏముంది మళ్ళీ దండిగానే పుట్టలే.
ఏది బాగుంది చూడు.
యాదస్తుడమ్మా
అదెల్లు, నీకేం నచ్చితే అది పోయి
కోసినాడు.
కిందేసా
కిందనే ఏం కాదులేమ్మా తల్లి, దానికి ఏమవుతుంది
అన్న పట్టుకున్నా మళ్ళీ పండద్దు.
పంటలే
పండగ ఏమైంది. ఇది మాగినాక మళ్ళీ చూసుకో.
కావాలి.
అది కొట్టి పేపర్ వేసుకొని లోగ పెట్టుకొని అప్పుడు
నేను ఎక్కుతా చెట్టు కదా, ఒక కాయ వస్తా నేను.
మూసుకో వద్దు.
ఎక్క ఒకటే
ఆయన పోయినాడు. నువ్వు
మాయ్
వస్తున్నా,
కింద చేసి పచ్చడి చేసి సామాన్లు
రేపు పప్పు చేస్తాలే, నీకేంది నువ్వు తినవు.
పచ్చడి చేసి ఉల్లగడ్డ కూర చేసింది. పుల్ల పోనే పుల్ల
పుల్లవే కారానికి బాగా లేవయా.
కాలానికి అలాగే పచ్చడి బాగా పచ్చడి ఇలాంటి పచ్చడి.
అలా రాకలా చెయ్యొద్దు.
ఏడొస్తుంది?
లోపల ఏం లేవు నిజంగా.
పనసకాయ వాసన చూడు, ఫస్ట్ ఎవరు పోనీ
ఫస్ట్ నానికి అయితే
రే జగ్గుతా నీళ్ళపరా చేయగడుకుంటా పేపర్ తీసా.
ఏం కడుక్కోను.
ట్యాప్ అయితే
తొనలు తొనలు పోయి
పోనా
చేతితో నీళ్ళ జగ్గుతో నీళ్ళ పుత్తేసి పోరా.
పోరా అమ్మాయి టచ్ అయితే నరుకుతా.
అమ్మకు చేయి నీళ్ళు కడిగినప్పుడు
కలా డాడీ తినేద్ది, డాడీ తినేద్ది.
ఏ మా
చిన్న
నువ్వు పడుతున్నావు ఆడ.
ఏదో ట్రై చేద్దాం.
చిన్న
నువ్వు నన్ను వీడియో తీసి గుండు పగులుతుంది.
అదంతా కోసినాం మళ్ళీ తిన్నాం.
అవునండి.
పైన కదా కోసింది లోపల.
గుద్దేసి బాడీ తీయకుండా చేయి. ఒరే గమ్ము ఇట్లా పెట్టరా ముందు.
నేను పెట్ట.
బాగుంది నిజంగా.
ఇద్దో నీకు పూస్తున్నావో పెట్టు.
నాన్న నేను పూసుకోను కదా నీళ్ళ పిచ్చిదానిలాగా.
డిలీట్ చేస్తా ఇప్పుడు వీడియో, మళ్ళీ తీసుకో గమ్ముగా, ఆఫ్ చేసి మళ్ళీ తీసుకో.
నేను నిజంగా గుండు నేను కట్ చేస్తాను. మర్చిపోయాను.
ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు ఏందో, లేదంటే
కళ ఇటు చూడు సార్.
నాన్న తెలిసి ఉతుక్కు ఉరుక్కుంటూ అసలు ముందు తొట్టి కడలేని బీపీలో ఉన్నాను నాన్న. నువ్వు
ఇంకో
నువ్వు నన్ను పట్టుకోకుండా నడుచు.
నేనేమన్నా మా సపోర్ట్కి పట్టుకున్నా, అది పట్టుకోకూడదంట. ఇట్నే పోతున్నా.
ఇట్నే పోతాం రేపు.
తింట్రా. ఈ వెళ్తు మన బాబానికి వస్తుంది. వీళ్ళు వేస్ట్ క్యాండిడేట్స్ రా.
పెరుగు పచ్చడి ఆంటీలా ఉన్నావు.
వెనక్కి వెళ్ళప్పుడు దా ఇట్లేదా వెనకాల కొడుతున్నారా? తీస్తున్నావా? ఈ లైటింగ్ బాగుందా? ఇందాక లైట్ బాగుందా?
ఇదే బాగుంది.
ఏంటమ్మా? ఒరే మేము తీసుకున్న వీడియో నువ్వు అతి చేసావు అనుకో
నువ్వే పడుతున్నా, నాకేం సంబంధం లేదు చెప్తున్నా.
తమ్నేల్ మీద గుండు నిన్ను తీసుకోవట్లే.
నేను చెప్తున్నా అసలు నేను అసలు
అబ్బా అబ్బా ఒరే గోడలు కడగాలరా.
స్నానంకి
తెలియకే అది లోపు ముఖం కూర్చో.
నీది
కూర్చోమ్మా. తెలివైన దాన్ని నేను అసలు చూడు నా చెయ్యి
అరే నీకేం కాలేదు.
నా గూలోడు ఆ కావాలి నాకు అమ్మంతా వీకెండ్.
సరిపేస్తాడు పిచ్చోడా, వాసన వస్తారు నాయన.
మొత్తం కేజీ పోస్తాడు ఇప్పుడు.
పిచ్చోడు ఏ పిచ్చోడి నన్ను దా- దాన్ని సర్పేస్తున్నాడు.
తొట్టిలోనా?
ఇవో తొట్లో వచ్చారా?
గుమ్మగుమ్మ
మోషన్స్ పోతామంటాం ఇంకా.
ముడ్లు కడుక్కుంటే మోసం.
ఎవరైనా ఈ పిల్ల అసలు ఏ సరే ఎందుకే పని ఎందుకు వస్తాయి?
కొంచెం అంట.
వాసన వస్తుందంట, మరీ ఓవర్ చేస్తాడు.
ఇల్లు ఉద్దేశ్ చేయి తీసుంటే బాగుండే. ఉద్దేశ్ చేయి చూపిద్దురా కొంచెం
ఆ, అంత చేసే పనికి ఏం లేదు, నీ ఊరు చేసినవే దాన్ని.
కదా. నేను ఇంత చేశాను, చేయి చూడు.
ఆ.
అదే
ఇది కూడా తీసి క్లీన్ చెయ్యి. ఎట్లా రేపటి వనికి వస్తుంది. ఇక మాకన్నా పండగ అయిపోయింది, మీరైనా పండగ చేసుకోండి. నువ్వు నన్ను పెట్టినా అంటే నేను నా ఫ్రెండ్స్ నా ముందు అవలా చేస్తాను.
పనసకాయ తింటావు హరిత?
డ్రెస్ వెనక కనుక్కొని చిన్న
నేను తీసుకుంటాను.
చిన్న.